హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విద్యాలయంలో విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అగ్రికల్చర్ బీఎస్సీ మూడో సంవత్సరం చదువుతున్నటువంటి రిత్విక్ రాజ్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. వెంటనే గమనించిన తోటి విద్యార్థులు హుటాహుటిన లంగర్ హౌస్ మైత్రి ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే మృతి చెందాడని వైద్యులు నిర్ధారించారు. ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విద్యాలయంలో విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అగ్రికల్చర్ బీఎస్సీ మూడో సంవత్సరం చదువుతున్న రిత్విక్ రాజ్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక వెంటనే గమనించిన తోటి విద్యార్థులు హుటాహుటిన లంగర్ హౌస్ మైత్రి ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే అతడు మృతి చెందాడని వైద్యులు నిర్ధారించారు. ఇక ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు.